Hi, welcome P N nine T V political news nine టీవీకి స్వాగతం. కాశ్మీర్ ఉత్సవ మేళ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం. కుటుంబ సమేతంగా ఆనందించేందుకు కాశ్మీర్ థీమ్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల చెంగిచెర్ల ఎక్స్ రోడ్ సమీపంలో కాశ్మీర్ ఉత్సవ మేళ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు మాట్లాడుతూ రానున్న వేసవి కాలం దృష్ట్యా పిల్లలను పెద్దలను మరింత ఆహ్లాదపరిచే విధంగా అబ్బురపరిచే కాశ్మీర్ సెట్లతో ఎగ్జిబిషన్ అద్భుతంగా రూపొందించామని, అదేవిధంగా పిల్లలు పెద్దల కోసం ప్రత్యేకమైన జైంట్ వీల్, డ్రాగన్ ట్రైన్ వంటి ఆటలతో పాటు రుచికరమైన ఫుడ్ కోర్ట్లు, కుటుంబ సమేతంగా అందరికీ అవసరమైన విభిన్నమైన షాపింగ్ స్టాల్స్ ఏర్పాటు చేశామని, ఫిబ్రవరి తొమ్మిది నుండి మార్చి ఇరవై మూడు వరకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ నడుస్తుందని, ఆరు సంవత్సరాల లోపు చిన్నారులకు ఉచితంగా, ఆ పైబడిన వారికి వంద రూపాయల ప్రవేశ రుసుము ఉంటుందని, పిర్జాదిగూడ, బోడుప్పల్ జంట కార్పొరేషన్ల ప్రజలు ఈ వేసవి సాయంకాలాన్ని కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా గడిపేందుకు ఎగ్జిబిషన్ సందర్శించాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.
इधर देखो, इधर देखो, इधर देखो।
ఇక్కడ కాశ్మీర్ ఉత్సవ్ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ ఎగ్జిబిషన్ మన బోడుప్పల్ మేడిపల్లి క్రాస్ రోడ్ మీద క్రోమ్ షోరూమ్ ఆపోజిట్ గ్రౌండ్ల చెంగిచెర్ల ఏరియాల మెయిన్ రోడ్ మీద ఎగ్జిబిషన్ పెట్ట జరిగింది. ఈ ఎగ్జిబిషన్ పేరు కాశ్మీర్ ఉత్సవ్ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ ఎగ్జిబిషన్ లోపల అట్రాక్షన్ అంటే మిన్నీ కాశ్మీర్ ఉంటుంది. మీరు ఎగ్జిబిషన్ లోపల వస్తే ఒక కాశ్మీర్ ఫీలింగ్ అలా వస్తుంది. కాశ్మీర్లో ఎలాగెలా ఉన్నాయి అన్ని డిస్ట్రిక్ట్స్ చిన్న చిన్నవి, పెహల్గావ్ ఆర్ బా ఏమంటారు పారాముల్లా are weekend చే ఆర్ ఏమంటారు ఇంకా చాలా రకరకాల కాశ్మీర్ ఇక్కడ చందన్వాడి ఇంకొచ్చి మన పార్క్ ఫేమస్ లోటస్ పార్క్ ఉంటుంది కదా, అది కూడా పార్క్ ఉంది ఇక్కడ లోపలికి. ఇంకా ఏమో రకరకాల మీరు కాశ్మీర్లో ఎట్లా ఐస్ పడుతుంది, ఐస్ ఐస్ స్నో ఫాల్ ఎట్లా అవుతుంది, అలాగానే ఇంకా వేరే ఫౌంటైన్స్ అలాగా మొత్తం ఇక్కడ క్రియేట్ చేశాము. అందరూ వచ్చి ఇది కాశ్మీర్ ఉత్సవ మేళ మీ ఎందుకంటే ఉప్పల్ పాత్ర నుంచి సిటీకి వెళ్ళాలంటే చాలా దూరము, అందు గురించి ఇక్కడ ఉప్పల్ బేడు బోడుప్పల్ క్రాస్ రోడ్ మీదనే ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. కాశ్మీర్ ఉత్సవ్ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ जो उप्पल उप्पल मेड़पल्ली क्राउन शोरूम के सामने मेड़पल्ली उप्पल बोल के ग्राउंड है मेन रोड के ऊपर, आप जो यहाँ पर नुमाइश लगी है यहाँ पर भी आ सकते हैं। यहाँ के जो के सिटी के सेंटर में नेकलेस रोड में जो एग्जीबिशन लगी थी वही एग्जीबिशन यहाँ शिफ्ट किया है, क्योंकि यहाँ पर लोग वहाँ से आने के लिए बहुत दूर होता था यहाँ के लोगों के लिए, इसलिए सिटी के इतनी रश में ट्रैफिक में आप लोग उप्पल, बोडुप्पल, घटकेसर आजू बाजू के ये जो लोग हैं उनके लिए ये बहुत अच्छा मौका है। और इसमें बहुत सारी अंडर वाटर फिश टनल आप लोग देखा नहीं है, दुबई में जैसा अंडर वाटर फिश टनल है, इसमें बड़ी बड़ी मछलियां हैं फिश एक्वेरियम के जैसा, वो भी आप देख सकते हैं यहाँ पर।
చెప్పిన వెంటనే వచ్చేసిన పాత్రికేయులకు, మీడియా వారికి అందరికీ కాశ్మీర్ ఉత్సవ మేళా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీరు కూడా సార్ మీ పేపర్తోని మీ ఆడియో వీడియోతో కూడా కొద్దిగా మాకు కూడా హైలైట్ చేయండి సార్. ఇది ఎందుకంటే అందరికీ ఒక ఎంటర్టైన్మెంట్ సార్. ఇది ఒక పెద్ద పార్క్. ఇది దీంట్లో అన్ని తినేటి, తిరిగేటి, ఎంజాయ్ చేటి అన్ని చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు ఎంజాయ్ చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.